నిడమనూరు మండలంలోని బొక్కమంతలపాడు గ్రామానికి సంబంధించినటువంటి బిడ్డ ఇక్కడ స్థానికంగా ఉంటూ హైదరాబాద్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్న వ్యక్తిని మోసం చేసిండు, నాకు న్యాయం చేయాలని చెప్పేసి అంత కొద్ది రోజుల ముందు నుంచి కూడా ఇక్కడ స్థానికంగా కొంతమందితో మాట్లాడినా న్యాయం జరగలేదని చెప్పి తను ఇక్కడ ఇంటి వాళ్ళకు ఎవరు చెప్పుకోకుండా ఆత్మహత్య చేసుకున్న సంగతి దాదాపు ఈ 5 రోజుల నుంచి పెద్ద ఎత్తున ఈ గ్రామ ప్రజలందరూ కూడా నిరసన ర్యాలీలు తెలుపుతూ పోలీసుల దృష్టికి కానీ అందరి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీనికి పోలీసు వాళ్ళు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా అసలు పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒకవైపు తను చనిపోక ముందుకే ఒక సూసైడ్ నోట్ లాగా తనే టైప్ చేసుకుని ఒక స్క్రీన్ షాట్ కూడా వాళ్ళకు దొరికింది. నా చావుకు కారణం పలానా ఇంతమంది ఉన్నారు, నేను ఇంతమందితో మాట్లాడడం జరిగిందని ఈ రకంగా తను తీసుకున్నటువంటి స్క్రీన్ షాట్ ఆధారంగా వీళ్ళందరినీ తీసుకొస్తేనే మా పాపకు జరిగినటువంటి అన్యాయానికి న్యాయం జరుగుతుందని చెప్పేసి తల్లిదండ్రులు కోరినా కానీ ఈరోజు న్యాయం జరగకపోవడం, కనీసం ఇక్కడ స్థానికంగా 4 రోజులు గడుస్తున్నా కానీ ఇక్కడ స్థానికమైనటువంటి నాయకులు ఎవరైనా ప్రస్తుత ప్రభుత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా కొంచెం భయంగా పనిచేయడానికి కొంచెం ఆస్కారం ఉంది. కానీ ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఈ తల్లి ఆత్మహత్య చేసుకుంటే ఒక్క నాయకుడు కూడా రాకపోవడం, ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక్క నాయకుడు కూడా రాకపోవడం చాలా బాధాకరం. ఖచ్చితంగా దీన్ని మేము ఒక ప్రైవేట్ కంప్లైంట్, ప్రైవేట్ కేసు ద్వారా మేము కోర్టు ద్వారానే తేల్చుకుంటాం. ఎందుకంటే ఒకవైపు ఈరోజు పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కాపలాదారులాగా పనిచేస్తున్నారు తప్ప ఎవ్వరు కూడా ఇక్కడ న్యాయం జరగాలన్న ఆలోచనతో ఎవరు పనిచేయట్లేదు. ఖచ్చితంగా దాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. ఈ కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు నిరంతరం మేము వీళ్ళ BRS పార్టీ పక్షాన వీళ్ళ వెంట ఉండి పోరాడడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి పోరాడతాం. అట్లాగే ఏదైతే అన్యాయ గురైనటువంటి ఈ తల్లిదండ్రులు కాపాడడానికి వీళ్ళకి ఎంతో కొంత చేతినీయడానికి కూడా పెద్ద ఎత్తున కష్టపడి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటామని కూడా తెలియజేస్తూ
4-5 సంవత్సరాల క్రితం దిశ అనే ఒక అగ్రవర్ణాలకు చెందిన ఒక మహిళ చనిపోతే ఆనాడు పోలీసు వాళ్ళు ఎన్కౌంటర్లు చేసిండ్రు. కానీ ఇవాళ మరొక మహిళ, దళిత సామాజిక వర్గానికి చెందిన మహిళ, రైతు కూలీల బిడ్డ, ఈరోజు అదే దురదృష్టకరమైన పరిస్థితుల్లో చనిపోతే 5 రోజులు అవుతుంది. ఇంతవరకు ఏ పోలీసు వాళ్ళు కూడా వచ్చి వీళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు. ఈ స్థానిక ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి ఏం చేస్తున్నాడు? మీ నాయన హోమ్ మినిస్టర్గా పనిచేసిండు జైవీర్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నువ్వు ఇవాళ గెలవడానికి, నీకు ఆ మెజారిటీ రావడానికి ఇక్కడున్న SC, ST, BC, minority ప్రజలు కూడా సహాయం చేసిండ్రు. బిడ్డ, నువ్వు ఇవాళ మరి రాకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నావు. నీకు దమ్ముంటే ఇవాళ ఈ పోలీసు వాళ్ళు, ఇవాళ నువ్వు సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో పోయి కూర్చోవాలి. ఈ బాధితులందరినీ తీసుకుపోయి అక్కడ కూర్చోవాలి. వీళ్ళు కూడా ఓట్లేసిండ్రు.
ఏమాత్రం సిగ్గున్న మీ రాహుల్ గాంధీ పట్టుకొని తిరుగుతున్నాడుగా రాజ్యాంగం. రాజ్యాంగంలో 21 అధికరణం ఏం చెప్తున్నది? జీవించే హక్కు గురించి చెప్తా ఉన్నది. రాజ్యాంగంలో 14వ అధికరణం ఏం చెప్తా ఉన్నది? సమానత్వ హక్కు చెప్తున్నది. మీ వాళ్ళకు ఒక న్యాయం, ఇక్కడ మరి ఎస్సీలకు ఒక న్యాయమా నేను అడుగుతున్నా జైవీర్ రెడ్డి, అదేవిధంగా మీ నాయనను కూడా అడుగుతున్నా జానారెడ్డిని. ఏమాత్రం సిగ్గున్నా శరం ఉన్నా కూడా ఇవాళ వీళ్ళందరినీ తీసుకొని పోయి నువ్వు సరూర్ నగర్ డీసీపీ దగ్గర, ఎల్బీ నగర్ డీసీపీ దగ్గర కూర్చోవాలి. ఇదేనా మీరు నేర్చుకున్నది? ఇదేనా రాజ్యాంగం చెప్తున్నది? ఇదేనా ఇండియన్ పోలీస్ సర్వీస్ చెప్తున్నది? అంటే ఉన్నోనికి ఒక న్యాయం, లేనోనికి ఒక న్యాయం. ఎక్కడ పోయింది మేము 164? ఎందుకు వాళ్ళ దాంట్లో నిందితుల కాలంలో మిగతా వాళ్ళ పేర్లు యాడ్ చేయడం లేదు? అంటే వాళ్ళు జానారెడ్డికి దగ్గర, జైవీర్ రెడ్డికి దగ్గర, రేవంత్ రెడ్డికి దగ్గర. అంటే రేవంత్ రెడ్డి నీకు వీళ్ళ ఓట్లు తీసుకున్నావు కానీ మరి ఇవాళ వీళ్ళనే నాశనం చేస్తా ఉన్నావు. మళ్ళీ మీరేమో దేశంలో తెలంగాణ పోలీస్ నెంబర్ 1, మాకు ఇవ్వాలని అవార్డు వచ్చిందని మళ్ళీ పెడుతున్నావు రేవంత్ రెడ్డి. ఇదేనా నువ్వు చేస్తున్న నీ రాజ్యంలో? ఒక్క రోజున మాట్లాడినావా? కనీసం నువ్వు మాట్లాడినావా? మీ ఎమ్మెల్యేలు 10 మంది పంపించినావా? మీ పేద వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యంగా ఎమ్మెల్యేలను వాళ్ళని పంపించినావా? మీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నువ్వు ఎందుకోసం ఉన్నావా సీట్ల? సిగ్గుండాలి. ఎందుకోసం ఉన్నావా సీట్ల? నువ్వు వచ్చి రావాలి కదా, ఇక్కడికి వచ్చి చూడాలి, ఈ పేద వర్గాలను పరామర్శించాలి కదా. సీతక్క మీరేం చేస్తున్నారు? మీరు మహిళా మంత్రి కదా, వచ్చి పరామర్శించాలి కదా.
అన్యాయం అయినట్టు ఇంకో బిడ్డకు జరగద్దు. నా బిడ్డని పొట్టలో పెట్టుకున్నాడు, ఆయనకి ఉరిశిక్ష పడ్డదాకా వదలొద్దు. జాన్ రెడ్డి గాని వదలొద్దు. నా బిడ్డని శిక్షించిన వాళ్ళని గుట, నా బిడ్డను ఏదించిన వాళ్ళని, నా బిడ్డను ఏదించిన వాళ్ళని అల్లా 12 మందిలో ఒక్కలను ఒక్కలను కూడా వదలొద్దు. నా బిడ్డకు అయినట్టు, నా బిడ్డ మల్లేశ్వరికి అయినట్టు అన్యాయం జరిగినట్టు, నా బిడ్డ మరణ శిక్ష చేసుకున్నట్టు ఇంకొక బిడ్డకు కావద్దు. ఇట్లా ఇంకో బిడ్డ.